నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves వారి store Vasudha, Vijayawada Vasudha designer studio నుంచి నేను మీకు మంచి కలెక్షన్ అందిస్తున్నానండి. విజయవాడ వసుధాలో కలెక్షన్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అంటే మిగతా స్టోర్లో ఉండవా అని కాదు, చెప్పాను కదండి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ఏరియాని బట్టి కొంచెం కలర్ కాంబినేషన్స్ అనేవి ఆ తీసుకునే క్లయింట్స్ని బట్టి, అంటే కస్టమర్స్ని బట్టి కూడా కొంత చేంజ్ అనేది ఉంటుంది. నాకు విజయవాడ వసుధ బ్రైడల్ కలెక్షన్లో ఏంటంటే చాలా బాగా నచ్చుతాయండి. చాలా మంచి కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఎందుకంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కదా. మీరు విజయవాడ షాపింగ్కి వెళ్తే మాత్రం, అలాగే అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా కూడా తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. వీళ్ళకి సంబంధించి అక్కడ దగ్గరలోనే ఫ్యాబ్రిక్స్ ఉంది. ఆ ఫ్యాబ్రిక్స్ కూడా వెళ్తే చాలా అంటే చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైజెస్. ఇక హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకుంటే మంగళగిరి, ఇలా రెండు మీరు ప్లాన్ చేసుకుని వెళ్తే అటు పెట్టుబడి చీరలు అయిపోతాయి, ఇటు పెళ్ళికి కావాల్సిన పట్టు చీరలు అవుతాయి. ఈరోజు స్పెషల్గా వసుధా డిజైనర్ స్టూడియో నుంచి మీకు మంచి కలెక్షన్ అందిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
నమస్తే అండి నాగశ్రీ గారు. ఇప్పుడు మనం సమ్మర్ కలెక్షన్స్లో కొత్త వెరైటీ అండి, టసర్లో pure tussar prints, digital prints అండి ఇవన్నీ కూడా. ఇవి మనకి colour combination copper style border అనమాట అండి. ఇది కాపర్ బార్డర్ వస్తుంది, సింపుల్ పళ్ళు, ఆల్ ఓవర్ మనకి మొత్తం బాడీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్. ఇప్పుడు ఇవి బాగా ట్రెండీగా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి seven thousand three ninety five అండి. వీటిలో ఇప్పుడు ఈ కలర్స్ కాంబినేషన్స్ బాగా నడుస్తున్నాయి అనమాట అండి. మీకు చూడండి, బ్లాక్ విత్ ఆరెంజ్ ప్రింట్ స్టైల్లో, ఓన్లీ బ్లాక్ కాన్సెప్ట్ మీద అనమాట అండి. Black with blue colour combinations ఇవి కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ ఇవి. ఇప్పుడు సమ్మర్స్కి మనకి వీటిలో చాలా ఉన్నాయి. మనం ప్యూర్ టసర్ అనమాట, దేశీ టసర్ అంటాం, ఆ టైప్లోనే మనకి టసర్లో ఇప్పుడు వెరైటీ అనమాట అండి. అదే టైప్లో ఫ్యాన్సీ ప్రింట్స్ అనమాట ఇవి. ఇది ఒక వెరైటీ అండి. ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది ఇది ఫుల్. ఇది కూడా కాపర్ స్టైల్ బార్డరే మనకి. సో వర్క్ అది కూడా ఫుల్ క్లారిటీగా ఉందండి. ఏమండి, బార్డర్ కాంట్రాస్ట్ టైప్లో కావాలి అనుకుంటే మనకి ఇలా కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి అదే రేంజ్లో వస్తాయి, సెవెన్ థౌజండ్, ఎయిట్ థౌజండ్. ఇది సెవెన్ నైన్ నైన్ ఫైవ్. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ టసర్లో ఇప్పుడు మనకి కాన్సెప్ట్ అనమాట.
అదే టైప్లో ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ బార్డర్ అది ఏమి ఉండదు వీటికి, ఆల్ ఓవర్ ప్రింటెడ్స్ అనమాట. కూల్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీగా ఉంటాయి, బ్రైట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కానీ వాటిలో కానీ ఇవన్నీ కూడా చూడండి ఫ్యాన్సీగా ఉంటుంది. ప్లెయిన్స్ అన్నీ కూడా ఇవ్వండి, Digital Prints ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ టైప్లో వచ్చేసి ప్రింట్స్. ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో, క్లాసీగా ఉంది. ఆల్ ఓవర్ మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి డాట్స్ ఇచ్చాడు. సో ఆల్ ఫ్యాన్సీ ప్రింట్స్ అనమాట మనకి. ఇందాక ఇందులో మీకు చెప్పాను కదండి ఒకటి, ఇది దేశీ టసర్ అంటారు దీన్ని, ప్యూర్ దేశీ టసర్. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది మనకి. మీకు ఫ్యాబ్రిక్ వాల్యూ కూడా తెలిసిపోతుంది మీకు ఇందులో. అసలు చాలా లైట్ వెయిట్ అన్నమాట ఫ్యాబ్రిక్ ఇది. ఇది కూడా ఆల్మోస్ట్ మనకి అదే రేంజ్ వస్తుందండి. ఇది సెవెన్ ఫోర్ నైన్ ఫైవ్ ఇది ప్యూర్. అందులో ఇప్పుడు కొత్తగా ఇట్లా మనం వర్క్స్ కూడా చేపిస్తున్నామండి ఫ్యాన్సీగా. ప్యూర్ దేశీ టసర్ మీద ఆల్ ఓవర్ ఫ్లోరల్ వర్క్ వచ్చి బార్డర్ చూసారా, థ్రెడ్ వర్క్ అనమాట అండి. Only border thread work. So ఇది కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుందండి, వర్క్ కూడా హాఫ్ అనే ఉండదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి దీనికి ఇలాగా ప్రింటెడ్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది కాంబినేషన్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇది ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇవి టసర్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి, ఒకటి కాదు. మీకు ఇంచుమించుగా నేను ఇప్పుడు ఈ వీడియోలో యాభై రకాలు చూపిస్తాను చూడండి. ఇది Digital Prints ప్యూర్ దేశీ టసర్లో ప్రింట్స్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, సోబర్ టేస్ట్, ఫ్లోరల్. ఇవన్నీ మనకి సత్యపాల్ ఆ టైప్లో వచ్చే రకాలు మీకు నేను ఇందులో చూపిస్తున్నానండి. మీకు ప్యూర్ సత్యపాల్ ఐడియా ఉంది కదా, ఆ టైప్లోనే మీకు ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మన టసర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇది దీని ప్రైస్ కూడా వచ్చేసి అంతే అండి ma'am, seven three nine five. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో కలర్, ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఇది. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ వస్తాయి చూడండి. ఆల్ ఓవర్ యాంటిక్ కాన్సెప్ట్లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ ఇచ్చాడు. జామెట్రీ డిజైన్స్లో ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా నడుస్తున్నాయి అనమాట అండి.
అందులోనే మళ్ళీ ఇదొకటి ఖాతా వర్క్ అండి. ప్యూర్ టసర్లో ప్యూర్ ఖాతా వర్క్ స్టైల్లో ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. సింపుల్గా సోబర్గా కావాలి అనుకుంటే మనకి ఇది ఇలాగా ఆల్ ఓవర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కొద్దిగా వర్క్ ఉంది కాబట్టి ఎక్స్పెన్సెస్ అనమాట. Ten thousand five ninety five అండి ఇది. ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది శారీ అంతా. సో మొత్తం ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇస్తాడు కాంట్రాస్ట్. సో ఇదిగోండి పళ్ళు చూడండి, మీకు వర్క్ అంతా ఎంత క్లారిటీగా ఉందో వర్క్ అంతా కూడా. ఇందులోనే మనకి ఇంకో కలర్ కూడా ఉంది. అదిగోండి, ఇది ఈ పళ్ళు వేరే అన్నమాట. ఒక్కొక్క పళ్ళు ఒక్కొక్క టేస్ట్ డిఫరెంట్గా ఇస్తాడండి. ఇది చూడండి, ఇది all over full front shoulder వరకు హెవీ ఇచ్చాడు అనమాట. మీనాకారి వర్క్ టైప్లో ఇస్తాడు చూడండి, లీవ్స్ కనపడుతున్నాయి ఇక్కడ. సో అందులోనే ఇది ఒక రన్ కార్డ్, ఇది ఒక ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. ఇవన్నీ సోబర్ టేస్ట్ అనమాట అండి. క్లాసీ డాక్టర్స్, ఆఫీషియల్స్ అందరూ కూడా ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఆఫీషియల్స్ అందరూ కూడా అనమాట. ఆఫీస్కి విఐపీస్ అందరూ కూడా ఇలాంటివన్నీ కట్టుకుని క్యారీ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇది హాఫ్ టైప్లో ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండి ఇది. వీటిలో ఇవన్నీ మనకి టసర్లో అనమాట. అలాగే ఇందాక దేశీ టసర్ అని చెప్పాను కదండి, ఇది ప్యూర్ మట్కా అనమాట అండి. ప్యూర్ మట్కా, ఇది ఒక ఫ్యాబ్రిక్, టసర్లోనే ప్యూర్ మట్కా సిల్క్ అనమాట అండి ఇది. చూడండి, మీకు ప్రింటెడ్ కూడా ఎంత క్లారిటీగా ఉందో, వర్క్ అది కూడా ఎంత మీకు క్లారిటీగా కనబడుతుంది చూడండి. బార్డర్ కూడా మనకి పోచంపల్లి స్టైల్లో మనకి బార్డర్ ఇచ్చాడు. పళ్ళు కూడా యాజ్ it is మీకు అలాగే వస్తుంది. ఏమండి, బ్లౌజ్ వచ్చేసి మనకి దీనికి సింపుల్గా ప్లెయిన్ ఇస్తాడనమాట. ఇవన్నీ కూడా మనకి ఒకసారి ఇలా వేసేస్తాను కలర్స్ చూడండి, మీకు డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇది చూడండి, ఈ వర్క్ కూడా ఇందాక ఒకసారి మనం ఓపెన్ చేసాం ఈ టైప్లోనే, అందులో ఇదొక కలర్ కాంబినేషన్ అనమాట అండి. బట్ ఆ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే. అలాగే ఇది టసర్ విత్ రా సిల్క్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఓన్లీ సింపుల్ అండ్ సోబర్ ఎలిగెంట్గా ప్లెయిన్ వచ్చేసి జస్ట్ అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఆల్ ఓవర్ పళ్ళు అనమాట. కాంట్రాస్ట్ రెడ్ వర్క్ అది ఇచ్చాడు.
ఇదిగోండి బాడీ అంతా మనకి ఇలా ఫ్లవర్స్ వస్తాయి అక్కడక్కడ. సో డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఉంటాయి ఇందులో. ఇవి కూడా ఇప్పుడు లేటెస్ట్ బాగా నడుస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఫైవ్ అండి. ఎందుకంటే ప్యూర్ కాబట్టి మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అదే టైప్లో ఇదొక కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఇందాక నేను టసర్ మీద వర్క్ చూపించాను కదా, ఇది ఒక చిన్న మిర్రర్ వర్క్ స్టైల్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్ సోబర్ టేస్ట్ అనమాట. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది పెద్దవాళ్ళకి, మీడియం ఏజ్ వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటాయి. కలెక్షన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్సే ఉంటాయి అనమాట మీకు. అందులో ఇది ఒక కలర్. అలాగే టసర్లో విత్ జెరీ, ఇది సాఫ్ట్ అనమాట అండి. ఇది సాఫ్ట్ టసర్లో వచ్చేసి విత్ జెరీ కావాలి అనుకుంటే ఇది ఒక కాన్సెప్ట్ అనమాట అండి. చాలా సాఫ్ట్ ఫీల్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంది ఫీల్. సో ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది మీకు. ఏదో కొద్దిగా ట్రెడిషనల్గా కావాలి అనుకుంటే జరీ బార్డర్ టైప్లో అనమాట అండి. అలాగే ఇది ఒక వర్క్ అండి టసర్లో, టసర్ వీవింగ్ విత్ టిష్యూ అండి. ఇది ప్యూర్ టసర్లో with tissue weaving and khata work. పళ్ళు కూడా చూడండి ఖాతా వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ వర్క్ అనమాట మనకి. ఇది కూడా చాలా బాగుంటుంది వర్క్, అది కూడా డిఫరెంట్ కాంబినేషన్. వర్క్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో మీకు. సో అన్ని డిఫరెంట్ టసర్లో కూడా ఇన్ని రకాలు మీకు మార్కెట్లో కూడా అన్ని కలెక్షన్స్ అన్ని వెరైటీస్ తక్కువ అండి దొరకడం. ఇంకోండి టసర్లో ఇదొక వెరైటీ. ఇప్పుడు మీకు నేను ఎన్ని రకాలు చూపించానో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, అన్ని కలర్స్ ఉంటాయి ఇందులో. ఇది చూసారా టసర్లో థ్రెడ్ వర్క్లో ఎంత క్లారిటీగా ఉందో, విత్ జెరీ బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది మనకి ఇలాగా ఫుల్ శారీ అంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడు. దీని కాస్ట్ కూడా ఒక్కసారి చెప్తాను మీకు. ఇది వచ్చేసి నైన్ త్రీ ఫోర్ ఫైవ్ అండి దీని ప్రైజు. సో అలాగే అదే ఫ్యాబ్రిక్లో ఇదొక వర్క్ చూడండి, కట్ బార్డర్ స్టైల్లో ఇచ్చాడు, టర్నింగ్ పళ్ళు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది ఇది చూడండి. వర్క్ అది కూడా చాలా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందంటే చాలా బాగుంది క్లారిటీగా. వర్క్ అది కూడా ఫుల్ క్లారిటీ ఉంది చూడండి. ఆల్ ఓవర్ మనకి ప్లెయిన్ ఇస్తాడు. ఒకసారి మీరు వర్క్ చూస్తే ఎన్ని రకాల థ్రెడ్స్ వేసాడో, ఎన్ని కలర్స్ యూజ్ చేసాడో చూడండి, మీకే ఐడియా వస్తుంది.
ఇప్పుడు అదే టసర్ ఫ్యాబ్రిక్లో కాకుండా ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మనం దూపియాన్ వివింగ్ అంటాం జనరల్గా. అందులోనే విత్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఫుల్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ ఇచ్చాడు. ట్రెడిషనల్గా ఉండాలి, క్లాసీగా ఉండాలి అనుకుంటే ఇప్పుడు లేటెస్ట్, ఇప్పుడు చిన్న వాళ్ళకి, పెళ్లి కూతుర్లకి, ఆడపడుచులకి అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి thirteen thousand six ninety five. Pure work, all over work. ఇది ప్రింట్ కూడా ఉంది, ప్లస్ వర్క్ కూడా ఉందండి, ఓన్లీ ప్రింట్ కూడా కాదు. ఇందులో మనకి కలర్స్ కూడా చాలా ఉంటాయి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని పేస్టల్ కలర్సే, అన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కలర్స్, ఎందుకంటే అందరూ లైట్ కలర్స్ ఇష్టపడుతున్నారు. సో పేస్టల్ కలర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇందులో చూడండి కలర్స్ మీకు ఇలా చూపిస్తున్నాను. ట్రెడిషనల్కి మ్యారేజెస్ కూడా అకేషన్స్కి ఇప్పుడు ఎలాగ పెళ్లి సీజన్ ఉన్నాయి కాబట్టి సో మ్యారేజెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయి టసర్లో ఇవి. సో ఇది ఒక వెరైటీ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ ప్యూర్ కోరా ఆర్గంజా అంటాం మనం జనరల్గా. ఈ శారీ చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను ఎగ్జాంపుల్గా. ఓన్లీ ఫర్ ఫార్టీ గ్రామ్స్, ప్యూర్లో ఓన్లీ ఫర్ ఫార్టీ గ్రామ్స్. దీని కాస్ట్ వచ్చేసి thirteen thousand nine ninety five. చాలా లైట్ వెయిట్ అనమాట అండి, చాలా అంటే చాలా. జస్ట్ ఇది మొత్తం ఆరి వర్క్ అంటారు దీన్ని. ఈ వర్క్ చూసారా, పిటాయి వర్క్లో ఈ వర్క్ చేసేసి కుందన్ స్టోన్ సీక్వెన్స్ ఇచ్చాడు. సో ఇవంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. చూడండి ఎంత క్లాసీగా ఉందో వర్క్ అది కూడా. వీటిలోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కానీ వర్క్స్ కానీ చూడండి ఎంత ఫ్యాన్సీగా క్లారిటీగా ఉందో. కలర్స్ కూడా వాటర్ కలర్స్ అనమాట. Only for pastel, evening way పార్టీస్కి, ఏమన్నా టెంపుల్స్కి అలాగా సోబర్ అనమాట. శారీ బరువు ఉండకూడదు అనుకున్న వాళ్ళు అయితే శారీస్ అందరూ క్యారీ చేయొచ్చండి, ఎందుకంటే అంత లైట్ వెయిట్ ఉందన్నమాట శారీ. ఇది చూడండి ప్రింట్స్ కూడా చాలా లైట్ ప్రింట్స్ అనమాట, సోబర్ వర్క్స్ ఇవన్నీ కూడా. ఇందులోనే మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్స్ అని ప్లెయిన్, కాంట్రాస్ట్, ఆ వర్క్ ఇలాగా. ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీగా ఉంది. బ్లౌజ్ ఏమో ప్రింటెడ్ ఇచ్చాడు అండ్ శారీ అంతా మొత్తం ఇలా వస్తుంది అనమాట ఆల్ ఓవర్. సో ఇది కూడా చాలా బాగుంటుంది మనకు వర్క్. ఇవన్నీ కూడా మనకు అదే థర్టీన్ ఫోర్టీన్ రేంజ్లోనే ఉంటాయి. ఇది ఒక రకం చూపించాను మీకు, నేను దీనిలో నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇదొక printed with work and zari border చూడండి, ఫ్యాన్సీ ఫ్లోరల్ ప్రింట్ అనమాట అండ్ ట్రెడిషనల్ బార్డర్. దీని ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్గానే ఉంటుంది. ఇది వచ్చేసి six thousand four ninety five. ఇవి కూడా చాలా బాగుంది వెరైటీ. అండ్ ఇప్పుడు అదే కోరాలో టిష్యూ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో. క్రష్ టిష్యూ అనమాట. ఇది పళ్ళు అండ్ వర్క్, సీక్వెన్స్ వర్క్. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇలాగ క్రష్ అనమాట. చాలా లవ్లీగా ఉంది బ్లౌజ్ వర్క్ కానీ, బార్డర్ కానీ, శారీ కానీ. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే, eight thousand seven ninety five. ఇప్పుడు ఇది మార్కెట్లో కొత్తగా వచ్చింది. సో వీటిలో ఒక మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Only traditional colours, green, yellow, maroon అట్లా వస్తాయన్నమాట. ఇది చూడండి కలర్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇవి ఇప్పుడు మనకి బాగా పార్టీస్లో రన్నింగ్ అనమాట వర్క్స్, అది కూడా పెళ్ళిళ్ళకి వాటికి కూడా చాలా బాగుంటాయి కలర్స్ ఇవి. అలాగే ఇది కోరాలో రన్ కార్డ్ డిజైన్ అంటాం దీన్ని మనం. ఆల్ ఓవర్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్లో ఆల్ రన్ కార్డ్ ప్రింటెడ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇది మనకి ప్రైస్ వచ్చేసి four thousand four ninety five. ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండీగా ఉన్నాయి కలర్స్ ఇవి చూడండి ఆల్ ఓవర్లో. వీటిలో కూడా మనకి కలర్స్ చాయిస్ ఉంటుంది. ఇదిగోండి ఫ్యాన్సీ కలర్లో వస్తుంది ఇది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్ట్ టైప్లో. ఇవి కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వెరైటీలో ఇది ఒక లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా light weight, forty five grams అనమాట. ఆల్ ఓవర్ ఇలా బుట్టి థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇలా రెడీమేడ్ బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తున్నాము. దీని ప్రైస్ కూడా చాలా తక్కువే, three thousand four ninety five. చాలా లైట్ వెయిట్ అనమాట అండి. చూడండి ఫార్టీ గ్రామ్స్ కూడా ఉండదు శారీ ఇది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్యాన్సీగా ఇచ్చాము. అలాగే ఇదొక ఫ్యాబ్రిక్లో టిష్యూస్లో మనకి వెడ్డింగ్స్కి, పెళ్లి కూతురికి, ఆడపడుచుకి కానీ కావాలనుకుంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. ప్యూర్ లైట్ వెయిట్లో పట్టు టైప్, మనకి కంచి పట్టు స్టైల్ ఎలా వస్తుంది అలా వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి four thousand nine ninety five, full tissue అనమాట. వీటిలో కూడా మనకి కలర్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి ఓన్లీ అంటే టిష్యూ బేస్ మీదే మనం ప్రొవైడ్ చేస్తున్నాం ఈ వెరైటీస్లో. ఓన్లీ ఫుల్ టిష్యూ అంటే ఇరవై వేలు ముప్పై వేలు పట్టు చీర కొని బదులు ఫైవ్ థౌజండ్లో ఇలా గ్రాండ్గా చాలా బాగుంటుంది ఈ వెరైటీ కూడా. సో ఇదొక వెరైటీ అనమాట అండి. ఇందులో మనకి జకాడ్ ఉంటుంది, బుట్టా ఉంటుంది. ఇదిగోండి ఇదైతే బుట్టా వస్తుంది, డిఫరెంట్గా ఉంది ఇది కూడా.
సో ఇదొక వెరైటీ అనమాట టిష్యూస్లో. ఇదొక వెరైటీ ప్యూర్ సాటిన్లో, ప్యూర్ సాటిన్. మీకు ఇప్పుడు ప్యూర్ సాటిన్ చాలా రేర్, బట్ ఇప్పుడు ఈ సాటిన్లో ఇప్పుడు లేటెస్ట్ వెరైటీస్ అనమాట. ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, కంఫర్ట్గానే ఉంటుంది. సెల్ఫ్ బార్డర్ వచ్చింది చూడండి దీనికి. దీని ప్రైస్ వచ్చేసి five thousand nine ninety five. వీటిలో కూడా వాటికి మనకి వెరైటీస్ ఉన్నాయి చాలా. సో ఏమండి ఆల్ జామెట్రీ డిజైన్స్ అనమాట. అలాగే ఇది బ్రైడల్ సాటిన్ కదండి, ఇది మనకి ప్యూర్ జార్జెట్లో వస్తుంది. ఇవన్నీ కూడా కలెక్షన్స్ చూసారు కదా, మన వస వసుధ బ్రైడల్ స్టూడియోలో ఎన్ని రకాలు ఉన్నాయో. ఇప్పుడు దాకా మీకు చూపించిన వీడియోలో ఎన్ని వెరైటీస్ చూపించానో అన్ని రకాలు మన వసుధ బ్రైడల్ స్టూడియో విజయవాడలో ఉన్నాయన్నమాట అండి. ఇది కొంతమంది వసుధ బ్రైడల్ స్టూడియో ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. మీకు చాలా సింపుల్ అండి. మన విజయవాడలో పోర్షన్ మురళి హోటల్ ఆ సందులోనే ఒక టెన్ బిల్డింగ్స్ దాటితే మన షోరూమ్ అనమాట అండి. ఇంకా మీకు బాగా చెప్పాలంటే దాని హోటల్ కాందారి హోటల్ అంటారు. ఆ హోటల్ సందులోనే వస్తుంది అనమాట అండి. హెచ్బి గ్యాస్ కంపెనీ పక్కనే అనమాట మన షోరూము. సో మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్లోనండి. ఇవన్నీ మనకి కలర్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా వస్తాయి. ఇగోండి, ఇది బుట్ట, కాంట్రాస్ట్ బుట్టాలో ఇది ఒక వెరైటీ అండి కలర్ కాంబినేషన్స్. ఇగోండి ఇవన్నీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఇది జార్జెట్లో ఇది ఒక వెరైటీ అనమాట అండి. ఇప్పుడు ప్యూర్ కోటా అంటాం కదా, ఆ టైప్లోనే మనకి ఇది ఒక టిష్యూ ఫ్యాబ్రిక్లో ఇది ఒక వెరైటీ అనమాట అండి. ఇదిగోండి, ఇది కూడా పార్టీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఫుల్ బ్రైట్ అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, ఈ బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్. సో వీటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి, జామెట్రీ ఉంటారు దీన్ని, పైతానీ బార్డర్ అంటారు అనమాట. సో ఆ పైతానీ బార్డర్లో ఈ వెరైటీ అనమాట అండి ఇవన్నీ కూడా. సో ఇది ఒక వెరైటీ ఫ్యాబ్రిక్లో మీకు నెక్స్ట్ మళ్ళీ వెరైటీ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ సారీ ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు మనకి మార్కెట్లో బాగా ట్రెండీగా ఉంది, రా మ్యాంగో సిల్క్ అని చెప్పని, ప్యూర్ అనమాట. వీటిల్లో ఎందుకంటే ఈ శారీ ఓపెన్ చేస్తే నలిగిపోతుందని ఓపెన్ చేయట్లేదు అనమాట. ఇవన్నీ కూడా మీకు కలర్స్ ఇలా పెడతానండి. అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్సే మీకు వచ్చి. ఇవన్నీ కూడా చూడండి, నేను ఒక్కొక్క శారీ పెడతాను, ఒక్కొక్క శారీ కూడా ఒక్కొక్క కాంబినేషన్స్ చూడండి. మంచి purple and baby pink border అనమాట. ఎంత క్లారిటీగా ఉందో బార్డర్ చూడండి. అండ్ పళ్ళు కూడా సేమ్గా వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు నేను ఇలా చూడండి కలర్స్, ఇందులో లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఒక twenty to thirty five colours. ఇగోండి పర్పుల్, లెవెండర్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది కలర్ ఇది. వర్క్ అది కూడా ఫ్యాన్సీగా ఉంది. ఇవన్నీ మనకు వచ్చేసి టెన్ థౌసండ్ నుంచి thirteen thousand ninety five fourteen thousand వరకు వస్తాయి. ఇవన్నీ కూడా ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ మీకు నేను ప్రొవైడ్ చేయగలుగుతానండి. ఎందుకంటే అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో, ఒకటి కాదు. చూడండి, ఆల్ బ్రైట్ పార్టీస్కి, వెడ్డింగ్స్కి కలర్ కాంబినేషన్స్ మ్యాచింగ్కి మీకు అన్నీ కూడా. ఎందుకంటే అన్ని పింక్, మజంతా. మీకు మళ్ళీ పింక్ పెడుతున్నారంటే పింక్ కూడా బార్డర్స్ చేంజ్ ఉన్నాయండి. గ్రీన్ బార్డర్ ఉంది, పిస్తా గ్రీన్ ఉంది, ఇదిగోండి ఇది లెవెండర్ కలర్ ఉంది. సో ఒకదానికి ఒక సంబంధం లేకుండా. అలాగే ఇందులోనే మళ్ళీ మనకి కొద్ది గ్రాండ్గా కావాలి అనుకుంటే ఆల్ ఓవర్లో ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ రా సిల్క్ అనమాట. దీని ప్రైస్ మళ్ళీ తక్కువ వచ్చేస్తుంది, ఎందుకంటే ప్యూర్ రా మ్యాంగో కాబట్టి మీకు అంత కాస్ట్ ఉంది. ఇగోండి ఇది ఆల్ ఓవర్ ఫుల్ మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. దీని ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట అండి. మీకు చెప్తాను ఎంతో దీని price, six thousand nine ninety five. వీటిలో మనకి ఒక ఫైవ్ కలర్స్ ఉంటాయి. ఓన్లీ ఫర్ వెడ్డింగ్కి అలాగా పార్టీస్కి కూడా చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా చూడండి. ఇదిగోండి ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచి dark blue and green border, eight thousand nine ninety five. ఇవన్నీ కూడా మనకి చాలా ఫ్యాన్సీగా ఉన్నాయన్నమాట అండి. ఇదిగోండి వాటిలోనే కలర్స్ ఇవన్నీ కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, పెళ్లి కూతురికి సూపర్గా సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్ ఇది కూడా. ఇదిగోండి చూడండి. అండ్ ఇదొక బ్లూ చూడండి, మంచి బ్లూ, ఆనంద బ్లూ విత్ పర్పుల్ బార్డర్. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, eight thousand nine ninety five. ఈ వెరైటీ కూడా మనకి వస్తాయన్నమాట. ఇన్ని కలర్స్ చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ వేసాను మీకు నేను. ఒకదానికి ఒక కలర్ సంబంధం లేకుండా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. సో ఈ వెరైటీ అండి. మళ్ళీ నెక్స్ట్ వెరైటీ చూపిస్తానండి మీకు నేను. ఇందులో ఇంకొక వెరైటీ ఉంది చూపిస్తాను. నెక్స్ట్ వెరైటీ చెప్పాను కదండి, అందులోనే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది ప్యూర్ చందేరి టైప్లో వస్తుంది, five thousand two ninety five. వీటిలో కూడా మంచి బ్రైట్ కాంబినేషన్సే ఉంటాయండి. చూడండి కలర్ కాంబినేషన్స్ మీకు ఎంత బాగున్నాయో, ఆల్ బెస్ట్ కలర్స్ అనమాట. Purple, orange, pink, blue, green. చూసారా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో, అన్నీ డిఫరెన్స్ అనమాట. అలాగే అందులోనే ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు మంగళగిరి బాగా ఫేమస్ అయిపోయింది. ఎక్కడ చూసినా మన తెలుగు రాష్ట్రాల్లో మంగళగిరి మంగళగిరి అంటున్నారండి. సో నేను ఇప్పుడు మేము కొత్తగా మంగళగిరిలో ఇదివరకు ప్లెయిన్ వచ్చేసేది, ఇప్పుడు అందులో మనం బార్డర్స్ చేపించామండి. బార్డర్ మీద వర్క్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో వర్క్ అది కూడా. దీని ప్రైస్ కూడా మనకి రీజనబుల్గా ఉంటుందండి, six thousand four ninety five. వీటిలో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి, చాలా చూడండి ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. ఎన్ని కలర్స్ కావాలంటే మీకు నేను అన్ని కలర్స్ ప్రొవైడ్ చేయగలుగుతాను. బార్డర్స్ బాగా అప్పుడు ట్రెండీగా నడుస్తున్నాయి మంగళగిరి. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మంగళగిరి బాగా పాపులర్ అయింది. మనది మంగళగిరిలో కూడా స్టోర్ ఉందండి.
చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి. బ్రైట్ రెడ్, మంచి రెడ్ అండి. అలాగే మంచి బాటిల్ గ్రీన్. ఈ కలర్స్ కూడా మీకు మ్యాక్సిమం మంగళగిరిలోనే ఎక్కువ మంచి కలర్స్ దొరుకుతాయి అన్నమాట. సో ఇదొక వెరైటీ అండి. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ బాందిని విత్ ఫ్లోరల్ టైప్లో వర్క్ అనమాట. ఇవి కూడా అప్పుడు బాగా ట్రెండీగా ఉంది వెరైటీ అన్నీ కూడా. దీని ప్రైస్ కూడా మనకి nine thousand nine ninety five అనమాట అండి. చాలా చాలా సోబర్ అండ్ క్లాస్ వర్క్స్ అనమాట ఇవన్నీ కూడా. శారీ లైట్ వెయిట్గా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ శారీస్ చాలా కంఫర్ట్గా ఉంటాయి ఈ ఫ్యాబ్రిక్ అండి. అలాగే బాందినీలో విత్ టసర్ ప్రింటెడ్ అనమాట. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ బాందిని ప్యూర్ బందేజ్ అంటారు దీన్ని, బందేజ్ నాట్ బాందిని, ఈ వర్క్ని బందేజ్ అంటారు అనమాట. సో ఇది అంతా ప్యూర్ అనమాట అండి, నాట్ సమీ, ఇదంతా ప్యూర్ మెటీరియల్. దీని ప్రైస్ కూడా fourteen thousand nine ninety five, ఎందుకంటే this is pure కాబట్టి. వీటిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇవ్వండి, ఇవన్నీ కూడా మనకి రోల్ అయిన తర్వాత శారీ వస్తుంది ఫ్రెష్గా అనమాట. ఇవ్వండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇవ్వండి మంచి పేస్టల్ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇవి బాందినీల్స్లో, ఇవి మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన వెరైటీస్ అనమాట అండి. This is Mysore silk, మన ట్రెడిషనల్ పూర్వకాలం నుంచి బాగా యూస్ చేసే కలర్స్ అన్నమాట. ప్యూర్ బెన్నీ సిల్క్ అనమాట అండి ఇవి. ఇవి మనకి ఇప్పుడు లేటెస్ట్, మళ్ళీ ఓల్డ్ is gold అంటారు చూసారా, అట్లా ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయి ఇవి. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ కే నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫోర్టీన్, ఫిఫ్టీన్, థర్టీన్ అలా అన్ని రేంజ్లో ఉంటాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా మనకి బన్నీ సిల్క్లో. ఇందులో మనకి హాఫ్ అండ్ హాఫ్ కూడా వస్తుంది. చూడండి, two colours, yellow with maroon. So ఇలా కూడా మనకి చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. చూడండి, సెల్ఫ్ ఏమన్నా కావాలి ట్రెడిషనల్గా అంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్. అండ్ మళ్ళీ ఇందాక చూపించాను కదా, అందులో ఇదొక combination pink with yellow. So ఇవి కూడా కలర్ కాంబినేషన్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. అంటే జనరల్గా మైసూర్ సిల్క్ మామూలుగా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తాయి, బట్ ఇవి ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయి కాబట్టి అంటే మీకు నేను ఇవి రకాలన్నీ చూపిస్తాను. చూడండి, మంచి కలర్ చూడండి, డార్క్ బ్లూకి విత్ గ్రీన్.
అందులోనే చెక్స్ అన్నమాట మైసూర్ సిల్క్లో. ఇదిగోండి, ఇది ఒకటి పింక్ విత్ గ్రీన్ బార్డర్, మంచి బ్లూ సెల్ఫ్, మంచి బ్లూ అనమాట అండి సెల్ఫ్ ఇది. సో ఇవి బినీ సిల్క్లో ఇవి రకాలు అనమాట అండి. ప్యూర్లో మనకి అన్ని వసుధ బ్రైడల్ స్టూడియోలో ఇప్పుడు మీరు వీడియోలో ఎన్ని రకాలు చూసారో ఇంతకన్నా ఎక్కువ రకాలు ఉంటాయండి. సో మీరు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బిన్నీలో వెరైటీస్ అనమాట. మీకు స్టోర్కి వచ్చినా ఇంకా రకాలు ఉంటాయి, వీడియో కాల్ ఉంది, ఆన్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్ ఉందండి. సో మీరు తప్పకుండా విజిట్ చేయండి స్టోర్కి. Thank you.
Saketh house of Kanchi weaves Hyderabad రెండు బ్రాంచులతో పాటు విజయవాడలో ఉన్న ఈ బ్రాంచ్లో కూడా కలెక్షన్స్ చాలా బాగుంటుందండి. అలాగే మంగళగిరిలో అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ సంబంధించి అయితే చాలా చాలా బాగుంటాయి. నేను ఈ స్టోర్లన్నిటికీ సంబంధించి ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏ స్టోర్కి వెళ్ళినా కూడా ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. కానీ వసుధాను మాత్రం విజిట్ చేయడం మానద్దు. చాలా క్లాసీగా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది. బెల్ సింబల్ కూడా క్లిక్ చేస్తే నేను మంచి మంచి శారీస్ తోటి వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. హాయిగా ఇంట్లోనే ఉండి మీకు నచ్చిన చీరని ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you so much.